ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం ఆగజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వినాయక చవితి ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజున అందరూ ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండాలని, మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండాలని మా ఛానల్ వాళ్ళు మీకు ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఇస్తున్నారు. ఇంకొకసారి ప్రేక్షకులందరికీ మరోసారి శుభాకాంక్షలు. వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగులో భాద్రపద శుక్ల చవితి సెప్టెంబరు ఏడు శనివారం నాడు వినాయక చవితి మనం జరుపుకుంటున్నాం. ఈ వినాయక చవితిలో మన ఛానల్ వాళ్ళు ఒక ప్రత్యేకతని మీకు అందిస్తున్నారు. అది ఏమిటంటే, వినాయక చవితి రోజున మన అందరం వినాయకుడికి పూజ చేసుకుంటాం. పూజ చేసుకున్నాక ప్రతి రాశి వారు ప్రతి రాశి వారు ఎటువంటి నైవేద్యాన్ని వినాయకుడికి సమర్పిస్తే, ఎటువంటి పత్రాలు వినాయకుడికి సమర్పిస్తే మీకు అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విజయాన్ని సాధిస్తారు, ఆర్థిక పరంగా ఎలా ఎదుగుతారు, ఉద్యోగాలు రాని వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగాలు వస్తాయి, వివాహం కాని స్త్రీలకి ఏ విధంగా వివాహం అవుతుంది, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఏ విధమైనటువంటి మంచి అవకాశాలు వస్తాయి, భార్యాభర్తల మధ్య కుటుంబంలో అన్యోన్యత దాంపత్య జీవితం ఏ విధంగా ఏర్పడుతుంది, వ్యవసాయం చేసుకునే వారికి అధికమైనటువంటి దిగుబడి ఏ విధంగా వస్తుంది, వ్యాపారాలు చేసుకునే వారికి వ్యాపారంలో మంచి లాభాలు ఏ విధంగా వస్తాయి, విఘ్నాలు తొలగిపోయి, విద్యార్థులు చదువులో ఉన్నత స్థానానికి ఎదగడానికి ఏ విధంగా గణపతి సహకరిస్తాడు, ఇవన్నీ కూడా మీకు చెబుతూ ప్రతి రాశి వారికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే అద్భుతంగా ఇటువంటి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారో ఇప్పుడు మీకు తెలియపరుస్తున్నాం. Kanya Rasi భాద్రపద శుద్ధ చవితి నాడు, వినాయక చవితి నాడు వినాయకుణ్ణి పూజిస్తూ మన కోరికలన్నీ చెప్పుకుంటూ స్వామివారి యొక్క వ్రతకల్పాన్ని చేసుకుని ఆ అక్షింతలు నెత్తిన వేసుకుంటూ శమంతకమణి కథని విని ఆ అక్షింతలు శిరస్సుపై ధరిస్తూ మీ దోషాలన్నీ పోగొట్టుకుంటూ స్వామివారికి మీ యొక్క కోరికలన్నీ కూడా విన్నవించుకోండి. అలాగే స్వామివారికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెడతారు, గరికతోటి అష్టోత్తరం చేసుకుంటారు. ఇరవై ఒక్క పత్రాలతోటి స్వామివారిని పూజించిన తరువాత మీ కోరిక నెరవేరటం కోసం ఈ Kanya Rasi వారు తెల్ల జిల్లేడు పుష్పాలతోటి నూట ఎనిమిది తెల్ల జిల్లేడు పుష్పాలతోటి అష్టోత్తరాన్ని చేసుకోండి. అలాగే స్వామివారికి అటుకులు బెల్లాన్ని సమర్పించండి. రేగి పండ్లు, అరటి పండ్లు పన్నెండు, జామ పండ్లు పన్నెండు, రేగి పండ్లు పన్నెండు, ఇవన్నీ స్వామివారికి ధూపదీప నైవేద్యములతో పాటు ఇవి కూడా సమర్పించుకోండి. మనసులో ఉన్న కోరికని చెప్పుకోండి. సంతానం లేకుండా బాధపడుతున్నారా? మీకు సంతాన యోగాన్ని కలిగిస్తారు ఆ మహాగణపతి. ఎప్పటి నుంచో సంతానం కోసం విసిగి వెగసారిపోయినారా? అయితే సంతానం కోసం ఆ గణపతిని ప్రార్థించండి, తప్పకుండా మీకు సంతాన యోగాన్ని కలిగిస్తాడు. చక్కటి పుత్రుణ్ణి కూడా ప్రసాదిస్తాడు స్వామివారు. అలాగే ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి కూడా బయటపడేస్తారు. ఆర్థిక పరంగా చితికిపోయారా? బాధపడుతున్నారా? నేనెందుకు పనికిరాని వాళ్ళలాగా ఉన్నాను అనుకుంటున్నారా? తప్పు, అలా అనుకోకండి. మనకి నాయకుల్లాగా ఉండి నడిపించేటువంటి వినాయకుడున్నాడు, మర్చిపోకండి. ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు స్వామివారిని మనస వాచ కర్మ మనస్ఫూర్తిగా మీ కోరిక విన్నవించుకుంటూ పూజించుకోండి. తప్పకుండా మీకు విజయాన్ని సాధిస్తారు, విజయం లభిస్తుంది.
మీరు ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారా? తప్పకుండా పెద్దలు మీ ప్రేమ వివాహానికి సహకరిస్తారు. స్వామివారిని ప్రార్థించండి. అలాగే మంచి సద్బుద్ధిని కలిగిస్తాడు స్వామి. జీవనోపాధి కోసం ప్రార్థిస్తున్నారా? మంచి ఉద్యోగాన్ని ఇస్తాడు. జీవించడానికి మంచి మార్గాన్ని ఏర్పరిచేటువంటి మంచి శక్తి సంపన్నుడు మన గణపతి. అటువంటి గణపతిని ధూపదీప నైవేద్యములతోటి Kanya Rasi వారు రేగి పండ్లు, అరటి పండ్లు, జామ పండ్లతోటి కూడా నైవేద్యాన్ని సమర్పించినటువంటితే మీ కోరిక సఫలీకృతమవుతుంది. మీ కుటుంబం అంతా ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. అటుకులు బెల్లము కూడా స్వామివారికి సమర్పించడం వల్ల కుటుంబంలో అంతా మనశ్శాంతితో ఉంటారు. కుటుంబంలో అందరూ ఒకే మాట మీద నిలవ నిలిచేటువంటి ఒక తోవ కనిపిస్తుంది. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అందరూ ఆనందంగా ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు. అలాగే ఒకటి, ఈ గణపతి మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ప్రార్థించినట్లయితే మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి, శత్రువులందరూ తొలగిపోతారు, ఆనందంగా ఉంటారు. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ప్రార్థించటం వల్ల ఆయుష్, ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు ఏర్పడతాయి, జనాకర్షణ, ధనాకర్షణ ఏర్పడుతుంది. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు మనస్ఫూర్తిగా నూట ఎనిమిది సార్లు ఎవరైతే చదువుతారో వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఆ గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, విఘ్నాలన్నీ తొలగిపోతాయి, శత్రువులందరూ దూరం అయిపోతారు. సర్వే జనా సుఖినో భవంతు. అసలు గణపతి, వినాయకుడు, విఘ్నేశ్వరుడు అనే పేర్లతోటి మనం వినాయకుడిని ఎన్నో రకాలుగా పిలుచుకుంటూ ఉంటాం. భారతదేశంలో ఉత్తర దక్షిణాల్లోనూ పశ్చిమ కనుమల్లోనూ జరుపుకునేటువంటి మొట్టమొదటి పెద్ద పండగ మన వినాయక చవితి పండగ. భాద్రపద శుద్ధం అంటే వర్ష ఋతువు మధ్య భాగం. ఊళ్ళో చెట్లన్నీ కాచి పూచి ఉంటాయి కాబట్టి పచ్చదనంతో నిగనిగలాడుతూ ఉంటాయి వృక్షాలన్నీ కూడా. పొలాల్లో ఉన్నటువంటి రైతులు పనులన్నీ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు ప్రకృతి మనకిచ్చినటువంటి ఆకులు, అలములు, ఔషధాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని వినాయకుడికి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. వినాయక చవితి వ్రతాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలందరూ, రైతులందరూ వాతావరణ కాలుష్యం కూడా నివారించుకోవడానికి ఈ వ్రతం చాలా ఉపయోగపడుతుంది. భాద్రపద శుద్ధ చవితి నాడు ఆకాశంలో తెల్లవారుజామున మీరు చూసినట్లయితే సూర్యోదయ సమయానికి ముందుగా ఆకాశంలో ఎలుక గుంపు, బాణ గుంపు, హస్త గుంపు, నక్షత్రాలు ఉదయిస్తూ ఉంటాయి. కనుక మనం అందాల బొజ్జ గణపతిని ఏనుగు తొండంతో, ఎలుక వాహనంతో దర్శించుకునే భాగ్యం మనకు కలుగుతుంది. మనమంతా ఆ స్వామిని మనసా వాచా వేడుకోగలుగుతాం. ఆకాశంలో ఆ గణపతిని మనం చూడగలుగుతాం. అలాగే ప్రతి వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద శుక్ల చవితి సెప్టెంబర్ ఏడు శనివారం రోజున మనందరం కలిసి ఈ వినాయక చవితి మనం చేసుకుంటాం. మనకు ఎన్నో రకాలైనటువంటి పండుగలు ఉన్నాయి, రకరకాల పండుగలు ఉన్నాయి. ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అలాగే మొట్టమొదటిసారిగా మనం చేసుకునే పండుగ, అందరూ ఇష్టపడే పండుగ, పిల్లలు ఆనందంగా ఆడుకుని పాడుకుని ఉత్సాహంగా చేసుకునే పండుగ మన బొజ్జగణపయ్య పండుగ, వినాయక చవితి పండుగ. విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఈ విఘ్నేశ్వరుని వినాయక చవితి మొట్టమొదటి పండుగగా ప్రతి మనిషి కూడా ఈ వినాయక చవితి చేసుకోవడం జరుగుతుంది. ఎందువలనంటే ప్రతి మనిషికి ప్రతి పనిలోనూ విఘ్నాలకు కలగకుండా ఆ పని పరిపూర్తిగా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో, ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో, కుటుంబం అంతా సఖ్యతతో ఉండాలనే ఉద్దేశంతో ఈ వినాయక చవితి జరుపుకుంటాడు. అలాగే పార్వతీ పరమేశ్వరుల పెద్ద కొడుకైనటువంటి ఆ వినాయకుణ్ణి పుట్టినరోజుగా మనం చేసుకుంటూ ఉంటాం ఈ వినాయక చవితి. ఈ పండుగ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడేటువంటి ఆనందదాయకమైనటువంటి పండుగ ఈ వినాయక చవితి.
ఈ రోజున, ఈ వినాయక చవితి రోజున ప్రాతకాలమునే లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని మామిడి ఆకులతోటి బంతి పూలతోటి చక్కగా ఇల్లంతా అలంకరించుకొని తలారా స్నానంబు చేసి కొత్త బట్టలు ధరించి గణపతిని, మట్టి గణపతిని తీసుకొని పూజలో ఉంచి పూజ మొదలు పెట్టుకోవాలి. మట్టితో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి కలశ పూజ చేసి పాలవెల్లిని పెట్టి గణపతి దేవుని ఆహ్వానించి ఇష్టమైనటువంటి పత్రాలతోటి స్వామివారిని ఇరవై ఒక్క పత్రాలతో పూజించి ధూపదీప నైవేద్యములతో స్వామివారిని ఆనందపరిచిన ఆ వినాయకుడు పిల్లల చేత పుస్తకాలు, పెన్నులు వాళ్ళకి ఇప్పించడం వల్ల ఆ వినాయకుడి దయ వల్ల విద్యలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు పిల్లలు. అలాగే వ్రత కథ అంతా చదివినాక ఆ అక్షంతలు నెత్తి మీద వేసుకోవడం వల్ల దోష పరిహారాన్ని పొందగలుగుతారు. అలాగే ఈ వినాయక చవితి ఒక్క ఒక్క రోజున నిమజ్జనం చేస్తారు, మూడో రోజు తర్వాత నిమజ్జనం చేస్తారు, ఐదో తారీఖు ఐదు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు, కొంతమంది తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు, కొంతమంది పదకొండు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు. అయితే ఈ వినాయక చవితి రోజున మనకి ద్వాదశ రాసులు ఉన్నాయి కదా, పన్నెండు రాసులు. ఈ పన్నెండు రాసుల వారు వినాయకుణ్ణి ఏ విధంగా పూజిస్తే వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తారు. ప్రతి మనిషిలోనూ ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక నెరవేర్చుకునేటువంటి మార్గాన్ని చూపించేవాడు దయామయుడు, కరుణామయుడు మన వినాయకుడు. వినాయకుడు వినాయకుడు అంటే నాయకుడు, మనల్ని ముందుకు నడిపించేటువంటి నాయకుడే వినాయకుడు. మనల్ని చీకటిలో నుంచి వెలుతురులోకి తీసుకెళ్లేవాడే వినాయకుడు, ఆ వినాయకుడు విఘ్న వినాయకుడు. అతను కరుణామయుడు, దయ దయామయుడు, కరుణామయుడు, దయామయుడు, క్షమాగుణం కలిగిన వాడు. ఎటువంటి దేవతలైనా తొందరగా క్షమించరు, కానీ గణపతి త్వరగా క్షమిస్తాడు. మంచి దయా కరుణ కలిగిన వాడు. అటువంటి వారిలో మేషరాశి నుంచి మీనరాశి వారు వరకు వీరందరూ కూడా మీ పూజా సమయంలో స్వామివారికి ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి, ఎటువంటి పూజ చేసుకోవాలి, ఏ విధంగా పూజించినా గ్రహాల యొక్క స్థితిగతులన్నీ మన మీద ఉధృతాన్ని చూపించకుండా గణపతి కాపాడుకుంటూ వస్తాడు. మన యొక్క కోరికలన్నీ నెరవేరుస్తాడు. మేషరాశి వారు ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజిస్తూ.